నంద్యాల ప్రాంతానికి సంబంధించి తొంభై లక్షల మార్క్ టచ్ చేసినటువంటి మూవీ akhanda two మాత్రమే అన్నమాట. మూవీ రిలీజ్కి ముందు pre release theatrical business Nandyal ప్రాంతంలో తొంభై లక్షల మార్క్ అందుకున్నటువంటి మొట్టమొదటి చిత్రం akhanda two తాండవం అని అయితే చెప్పొచ్చు. సో బాలయ్య గారి బోయపాటి గారి కాంబినేషన్కు ఉన్నటువంటి మాస్ క్రేజ్ ఈ విధంగా ఉంటుంది. బాలయ్య బాబు గారి మాస్ జాతర నంద్యాల ప్రాంతంలో ఈ రేంజ్ రచ్చ అయితే క్రియేట్ చేస్తుంది అనమాట. సో మరి అలాంటి ఈ akhanda two నంద్యాలలో ఏ థియేటర్లో రాబోతుంది అంటే రామ్నాథ్ థియేటర్లో అయితే రాబోతా ఉంది. సో రామ్నాథ్ థియేటర్కి సంబంధించి ఆల్రెడీ ఫ్లెక్సీస్ కూడా కట్టేస్తా ఉన్నారు ఫ్యాన్స్. సో ఆ ఫోటో కూడా మీకు నేను స్టార్టింగ్లో చూపించేసేసాను. అండ్ ఇక akhanda two మొత్తం అద్భుతమైనటువంటి విజయం సాధించాలని అయితే కోరుకుందాం. సో డిసెంబర్ ఫిఫ్త్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తూ జాయ్ బాలయ్య. అండ్ అలాగే ఇక ఒక్కొక్కటిగా సాంగ్స్ కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు. అండ్ అలాగే ప్రతి ఈవెంట్లో కూడా ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారు. సో ప్రతి ఈవెంట్కి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే రెగ్యులర్గా ఇచ్ ఇస్తూ ఉంటాను. సో ఇది గైస్ ఇవాళ video. That's all for today. Bye guys.